Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను మన మునగాకుతో బొండాలనే చేస్తున్న ఉంతలనే చేస్తున్నాను. ఎలా ఉన్నాయన్నది, ఎలా వచ్చాయన్నది చూపిస్తున్నాను. ఈ మునగాకు తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి పిల్లల కానించి పెద్దల వరకు. మనం తినని వాళ్ళు మునగాకు అంటే కొంతమంది తినరు. దానివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. చిన్నపిల్లలకి చాలా చాలా ప్రయోజనాలు ఉంటాయి. పిల్లలకు పెట్టడం వల్ల కడుపులోనే నురపురుగులు అన్నీ చనిపోతాయి. అలా మంచిది, హెల్తీ ఫుడ్ కాబట్టి ఎలా తినాలన్నా తినలేరు కాబట్టి పిల్లలు ఇలా చేసి పెడితే గన చాలా టేస్టీగా ఉంటాయి. ప్లస్ పిల్లలు తినగలరు కాబట్టి అందుకని చెప్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు శనగపిండి తీసుకున్నాను. తర్వాత బాగా మునగాకు కట్ చేసి ఒలిచి కడిగి టూ త్రీ టైమ్స్ బాగా కడిగి ఆరబెట్టేసిన తర్వాత మునగాకు తీసుకున్నాను. దాని తర్వాత ఆనియన్స్, మనకు తగినంత ఆనియన్స్ వేసాలి. ఆనియన్స్ తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్ది కొత్తిమీర కూడా వేయండి. నేనైతే మిస్ చేశాను వీడియో అన్నది, వేసాను కానీ మిస్ చేశాను. తర్వాత కొద్దిగా వాము, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత తగినంత ఉప్పు, తగినంత ఉప్పు వేయండి. దానికి టేస్ట్కి తగినంత ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసి అన్నీ వేసి ఒకసారి మిక్స్ చేయండి. బాగా అనేది బాగా కలిపేయాలి. అది ఎంత బాగా కలిపితే అంత టేస్ట్ వస్తుంది. అస్సలు మనం ఎవరైనా గెస్ చేసినా కానీ అది మునగాకు, మునగాకుతో చేసిన బొండాలు, మునగాకుతో చేసిన వంటలు, మునగాకుతో చేసిన బొండాలని అస్సలు ఎవరు కనుక్కోలేరు. తిన్ మంచి ఫుడ్ తింటున్నాం అనేది మనకు ఒక్కరికే తెలుస్తుంది కాబట్టి అలా చెప్తున్నాను. కంపల్సరీగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. మా ఇంట్లో చేస్తే అస్సలు అస్సలు మిగలలేదు. ఎవరికి ఇచ్చినా కానీ టేస్ట్ బాగుంది అన్నారు. నేను నలుగురు ఐదు మందికి ఇచ్చాను. వాళ్ళ ఫేస్ చూపించడం వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి నేను చూపించలేదు. లేదంటే వీడియోలో వాళ్ళ ఫేస్ చూపించిండు. ఓకేనా? పెనం మీద పెట్టేసి పెనం మీద తగినంత ఆయిల్ వేసేసుకొని మనం మామూలుగా నార్మల్గా బొండాలు ఎలా వేస్తామో సేమ్ అదే ప్రాసెస్లోనే వేయండి. బొండాలు హీట్ అవ్వాలి కదా, హీట్ అవ్వనిచ్చేసి మనం ఎలా వేస్తాం మామూలు నార్మల్ బొండాలు అలానే వేయండి. ఎవరికైనా ఇచ్చి చూడండి, మీరే ట్రై చేసి ఎవరికైనా ఇచ్చి ఇది ఏం బొండా అని చెప్పండి. ఎవరే కానీ అస్సలు కనుక్కోనే కనుక్కోలేరు అవి పలానా బొండాలు అని. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్తీ ఫుడ్ ఉంటుంది. మనము ఆ హెల్తీ ఫుడ్ కోసం చాలామంది చాలా అవసరాలు పడుతున్నారు. హెల్తీ ఫుడ్ తినాలి, హెల్తీ ఫుడ్ తినాలి అంటున్నారు కదా డాక్టర్స్, అందుకని. అలానే మునగాకులో చాలా ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఇలా చేసి పెట్టండి, కంపల్సరీగా తింటారు పిల్లల కానించి పెద్దల వరకు. అస్సలు వదలనే వదలరు. ఈ ఈ బొండాలు చేయడం వల్ల అస్సలు తినడం వల్ల ఒక్కసారి టేస్ట్ చేస్తే కనుక మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఈ బొండా కావాలంటే ఒకసారి ట్రై చేసి మీరే కామెంట్ చేయండి. అప్పుడు దాకా కామెంట్ చేయొద్దు, లైక్స్ కొట్టద్దు, అస్సలు ఏం చేయదు నా వీడియోకి. మీరు చేసి వచ్చిన తర్వాత ఎలా వచ్చిందని తెలిసి తినిన తర్వాతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అంతగా అయితే నేను డౌట్గా చెప్తున్నానంతే. మా వాళ్ళైతే ఫస్ట్ అలానే అన్నారు, ఈ మునగాకుతో బొండాలు ఎవరైనా తింటారా, మునగాకుతో అంత టేస్ట్ ఉండదు వద్దు అన్నారు. నేను చేసి పెట్టినాక అస్సలు నాకే లేవు. లాస్ట్కి వచ్చేసరికి లైవ్లో చూపించాను ఆడికి కొంతమందికి, లాస్ట్కి రెండు మిగిలాయి. నేను చేసిన బొండాలు ఎంత, నాకు మిగిలింది ఎంతనో మీరే చూడండి, ఓకేనా. ఒక సైడు ఒక పక్క ఒక ఒక వాయి అనేది కాలిపోయాయి. నెక్స్ట్ వాయికి అనేది మళ్ళీ వేస్తున్నాను నేను. అలా రెండు వాయిలు వేసాను. మా అమ్మ వాళ్ళకు కొన్ని, మాకు కొన్ని అనేది పంపించాను. అలా చేశాను. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. పద్దని మా పాప లేసి ఇంకా ఉంటే ఇవ్వమ్మా నేను తింటాను అన్నది. అప్పటికి అయిపోయాయి. ఏం చేయలేక నెక్స్ట్ టైం మళ్ళీ చేస్తాలేమ్మంటే సరేమా అని చెప్పి అనింది అనింది. ఓకేనా. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అప్పుడు దాకా చూడండి ఎలా అయిపోయాయి బొండాలు, ఎలా వచ్చాయి అనేది. ఒక ఎర్రగడ్డలు తమ్ము ఎర్రగడ్డ ఒట్టిమిరపకాయ తెల్లగడ్డ వేసిన ఎర్రకారంతో టేస్ట్ చేస్తున్నాను. ఎలా వచ్చిందో ట్రై చేయండి. మీరు అలా ఎర్రకారం ఉంటే సాక్స్తో వాడచ్చు, టమోటా పచ్చడితో వాడచ్చు, టమోటా చట్నీ ఉంటుంది కదా దాంతో వాడచ్చు. ఏ దాంట్లో వేసినా హైలైట్గా ఉంటుంది. నేనే చూడండి ఎలా తింటున్నాను అన్నది వీడియోలో చూడండి మీరే. అస్సలు నాకు నచ్చకంటే నేను అస్సలు తినను కదా, అలా తినను కదా, మీ వీడియోలో చూపించడానికే తింటున్నాను నేను. మెయిన్ రీజన్ నాకైతే చాలా చాలా ఇష్టం ఇది, ఓకేనా. ఓకే, అందరికీ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. కొత్తగా వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టు ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా. అందరికీ బాయ్ బాయ్. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వచ్చు కదా. ఒక్క లైక్ ఇవ్వడం వల్ల, మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల ఇది ఎవరికొకరికి ఒక్కరికైనా ఉపయోగపడుతుందని వీడియో నేను చెప్తున్నాను. మీరు వీడియో చూసేసి వెళ్ళిపోతే ఎవరికి యూజ్ ఉండదు, ఇది ఎవరికి యూజ్ ఉండదు. ఒక పది మందికైనా యూజ్ అయ్యేట్టు చేయండి ప్రతి ఒక్కరు. ఇది తినడం వల్ల చాలా హెల్తీ ఫుడ్ కాబట్టి అందుకని రిక్వెస్ట్గా.